హాయ్, హలో, నా పేరు పావని. ఈరోజు bigboss eight గ్రాండ్గా లాంచ్ అయింది. ఈరోజు ఆ బిగ్ బాస్లో నాగార్జున సార్ వచ్చారు. ఒక ఒక మంచి సాంగ్తో ఇంట్రడ్యూషన్ చేశారు. Bigboss eight హౌస్ ఎట్లా ఉంటుందో హౌస్లోకి వెళ్ళారు. మొత్తం హౌస్ అంతా చూశారు. చాలా బాగుంది, చాలా కలర్ఫుల్గా ఉంది హౌస్ అంతా. చాలా కొన్ని ఎక్స్ట్రా స్పెషల్స్ రూమ్స్ స్పెషల్గా ఎఫెక్ట్స్తో చాలా బాగా చూసే చూపించారు, చూసాము. ఇంకా రూమ్స్ విషయానికి వస్తే ఒక స్పెషల్ రూమ్ ఉంది ఈ bigboss eight లో, ఇన్ఫినిటీ రూమ్. అది ఇన్ఫినిటీ రూమ్ని ఎట్లా ఏంటి అనేది ఫర్దర్ ఎపిసోడ్స్లో మనకి చెప్తామన్నారు నాగ్ నాగ్ సారు. ఇక మిగతా విషయానికి వస్తున్నట్లయితే కంటెస్టెంట్స్ కంటెస్టెంట్స్ని యాజ్ యూజువల్ ప్రతి సీజన్లో జరిగేట్టు సింగిల్గా పంపించలేదు. ఈసారి బడ్డీస్గా, పెయిర్గా, ఆ పెయిర్ని కూడా ఒకరు వేరొకరు ఇంకొకరిని ఎంచుకునే విధానం కూడా కొత్తగా ఉంది. అలా ఇద్దరిద్దరిని పెయిర్గా పంపించారు బిగ్ బాస్ హౌస్లోకి. ఇట్లా సెవెన్ పెయిర్స్, ఫోర్టీన్ కంటెస్టెంట్స్ని సెవెన్ పెయిర్స్గా డివైడ్ చేసి సెవెన్ పెయిర్స్గా bigboss eight లోకి పంపించారు. అందులో చాలా అన్లిమిటెడ్ ఫన్స్, అన్లిమిటెడ్ ట్విస్టులు, అన్లిమిటెడ్ టర్న్స్ అన్నీ ఈ bigboss eight లో ఉంటాయి. ఇంతకు ముందు చూడని బిగ్ బాస్లో ఈ బిగ్ బాస్లో చూస్తామనేసి చాలా చాలా చెప్తున్నారు. bigboss eight లో ఇన్ఫినిటీ ఇన్ఫినిటీ అన్లిమిటెడ్, లిమిట్లెస్ ఇట్లా చెప్తున్నారు. ఈ ఫన్ కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, టర్న్స్ లిమిట్లెస్ అంటున్నారు. చూద్దాం, ఫర్దర్గా మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఇప్పుడు కంటెస్టెంట్స్ విషయానికి వచ్చినట్లయితే first pair first pair Yashmi Nikhil. Yashmi Nikhil వీళ్ళిద్దరూ సీరియల్ ఆర్టిస్టులు అండి. ఇద్దరు ఆ ఇద్దరిని పెయిర్గా ఫస్ట్ యష్మి వచ్చింది తను, నెక్స్ట్ నిఖిల్. ఇద్దరిని పెయిర్గా పేరప్ చేసేసి బడ్డీస్ అని చెప్పి ఇద్దరిని బిగ్ బాస్ హౌస్లోకి పంపించారు. Next next pair Abhay Naveen and Prerana. Abhay Naveen అనేది సినీ యాక్టర్ అండి. So next Prerana is serial artist. So ఇద్దరిని నెక్స్ట్ పెయిర్గా పంపించారు. Third pair is Aditya Om. మీకు ఆదిత్య ఓం సినీ యాక్టర్ అండి అండ్ డైరెక్టర్ కూడా.
And next Lahiri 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 సినిమాలో తను ఒక one of the hero and డైరెక్టర్గా కూడా తను చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ తను బెడ్డీగా సోనియా సోనియాని ఆర్జీ ఆర్జీవి రామ్ గోపాల్ వర్మ గారి పర్సన్గా తనకు తెలిసిన వ్యక్తిగా అని తెలిసింది. తనని విష్ చేశారు కూడా ఆర్జీవి గారు. ఆ వీడియో క్లిప్ కూడా మనకి నాగ్ సార్ వేయటం జరిగింది షోలో. సో ఆదిత్య ఓంని అండ్ సోనియా ఇద్దరిని ఒక పెయిర్గా బడ్డీగా లోపలికి హౌస్ లోపలికి పంపించారండి. నెక్స్ట్ బెజవాడ బేబక్క అండ్ శేఖర్ బాషా. Bezawada Bebakka is social influencer and Shekhar Basha is R J అండి, ఆర్జే శేఖర్ బాషా. సో ఇద్దరు పేరుని బడ్డీగా చేసి ఇంకా లోపలికి పంపించారు హౌస్లోకి. నెక్స్ట్ కిరాక్ సీత, నాగమణికంఠ ఇద్దరిని, కిరాక్ సీత అండ్ నాగమణికంఠ వీళ్ళిద్దరిని ఒక పేరుగా చేసేసి ఆర్కే అండ్ బిగ్ బాస్ హౌస్లోకి పంపించారు. And next sixth pair Prithviraj and Vishnupriya. Prithviraj Vishnupriya is anchor and actor. So ఇద్దరిని వీళ్ళిద్దరిని ఒక పెయిర్గా పంపించారు హౌస్లోకి. And last pair Nainika and Nabeel Afi Afrid. So వీళ్ళిద్దరిని లాస్ట్ పెయిర్గా పంపించారు హౌస్లోకి. సో ఇట్లా సెవెన్ పెయిర్స్ని ఫోర్టీన్ కంటెస్టెంట్స్ని సెవెన్ పెయిర్స్గా చేసేసి బిగ్ బాస్ హౌస్లోకి పంపించారు. ఇందులో ట్విస్ట్లు ఏంటంటే ఇందులో మూడు బ్యాడ్ న్యూసెస్ ఉన్నాయండి. లోపలికి వెళ్ళాక వాళ్ళకి టాస్క్లు పెట్టారు. వాళ్ళు అందులో కొన్ని పెయిర్స్ విన్ అయ్యాయి, కొన్ని పెయిర్స్ అవుట్ అవుట్ అయినాయి. అండ్ బిగ్ బాస్ హౌస్లో మధ్య సెలబ్రిటీస్ కూడా వచ్చారండి. మధ్యలో రానా అండ్ నివేద థామస్ వచ్చారు. వాళ్ళేమో కంటెస్టెంట్స్కి టాస్క్ పెట్టారు, హౌస్లోకి వెళ్ళారు, కంటెస్టెంట్స్కి టాస్క్ పెట్టారు. సో కొన్ని ఫన్స్ అండ్ ఎంటర్టైన్మెంట్గా జరిగింది. అందులో కొన్ని గుడ్ న్యూస్లు ఉన్నాయి, కొన్ని బ్యాడ్ న్యూస్లు ఉన్నాయి. సో గుడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్లు ఏంటంటే ఫస్ట్ది నో కెప్టెన్. ఈ సీజన్లో ఈ ప్రతి సీజన్లో ఉన్నట్టు కెప్టెన్ ఎవరు లేరు, ఉండరు. No captain, no immunity. ఈ సీజన్లో కెప్టెన్ లేదు. అండ్ సెకండ్ సెకండ్ సెలబ్రి సెలబ్రిటీస్ ఎవరంటే నాని అండ్ ప్రియాంక. వీళ్ళిద్దరు పెయిర్గా వచ్చారు, హౌస్లోకి వెళ్ళారు, వీళ్ళు టాస్క్లు పెట్టారు కంటెస్టెంట్స్కి. సో కొంత ఫన్ అంత జరిగింది. నెక్స్ట్ సెకండ్ బ్యాడ్ న్యూస్ ఏంటంటే నో రేషన్.
No ration. ఈ సీజన్లో ఫ్రీగా ఏది రాదండి. సీజన్ మొత్తం వాళ్ళు ఫైట్ చేసి గెలుచుకొని, రేషన్ కూడా టాస్క్ ద్వారా గెలుచుకొని టాస్క్ రేషన్ని మా వాళ్ళు దక్కించుకోవాలి. సో ఇంకా థర్డ్ది ఏంటంటే అనిల్ రావిపూడి డైరెక్టర్ గారు అనిల్ రావిపూడి గారు హౌస్లోకి వెళ్ళారు. థర్డ్ టాస్క్ ఇచ్చారు వాళ్ళకి, కంటెస్టెంట్స్కి. వాళ్ళు చేశారు టాస్క్ అనేది. అండ్ థర్డ్ది బ్యాడ్ న్యూస్ ఏంటంటే prize money, Bigg Boss Bigg Boss వచ్చి ప్రైజ్ మనీ రివీల్ చేశారు. సో రివీల్ చేస్తే అక్కడ ఉండేది జీరో, ప్రైజ్ మనీ జీరో. ఇది అన్లిమిటెడ్ అంట, లిమిట్లెస్. జీరో నుంచి స్టార్ట్ అయ్యి లిమిట్లెస్. మీరు మీకు ఎంత వీలైతే అంత మీకు టాస్కుల ద్వారా మీరు ఎంత దక్కించుకుంటే అంత మీకే ప్రైజ్ మనీ వస్తుందని జీరో నుంచి స్టార్ట్ చేయమన్నారు. సో జీరో చూపించారనమాట ప్రైజ్ మనీని. సో ఇట్లా వాళ్ళకి అన్లిమిటెడ్గా, లిమిట్లెస్గా ఫన్, ఎంటర్టైన్మెంట్, టా టర్న్స్, టాస్క్లు అన్నీ అన్లిమిటెడ్ ఈసారి, అన్ ఇన్ఫినిటీ. సో ఇట్లా ఉండబోతుంది. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను బిగ్ బాస్ కోసం. సో మీకు లాస్ట్ అప్డేట్ ఏంటంటే బిగ్ బాస్ బజ్ ఈసారి ఈ సీజన్లో బిగ్ బాస్ ఎయిట్లో బిగ్ బాస్ బజ్గా అర్జున్ అంబటి వస్తున్నారు హోస్ట్గా. సో అది కూడా మనం చూస్తాం ఫర్దర్ ఎపిసోడ్స్లో. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటానండి. స్టే ట్యూన్స్, P R TV చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Okay, thank you, bye.